హాయ్, ఇది కరివేపాకు అండి. ఈ పక్కనే ఉంది ఇది గోరింటాకు అండి. ఇది మా చెట్టు గోరింటాకు. ఇది ఒక నిమ్మకాయ. మొత్తం మూడు కలుపుకొని మిక్సీ పట్టేయాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాము. ఈ మిక్సీ జార్లో కరివేపాకు, గోరింటాకు, ఒక నిమ్మకాయ, రెండు చెక్కలు, రెండు నిమ్మరసం పిండుకోవాలండి. విత్తనాలు కూడా పడి తీసేద్దాము. ఈ మూడు కలుపుకొని మిక్సీ పట్టేసి తలక పెట్టుకుంటే హెయిర్ గ్రోత్ బాగుంటుంది, డాండ్రఫ్ కూడా తగ్గుతుంది. నిమ్మకాయ వలన డాండ్రఫ్ మొత్తం పోతుంది. ఈ చిట్కా ఇది నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి.